గిరాకీ ఇయ్యాల ఎండ బాగానే కొడుతుంది, ఎవ్వరు లేరు. కొండగట్టు అంజన్నదయ ఇక ఏమన్నా కానీ గిరాకీ కాదా? ఇలా పొంగుకుంటా పొంగుకుంటా వచ్చిన ఇంటికాంచి.
సోడా బండి ఉన్నట్టుంది కానీ తాగుదాం దాన్ని. అన్న నమస్తే.
నమస్తే రామ్, నమస్తే.
నమస్తే.
బ్రో, ఇట్లా బాయ్ రా బ్రో. అబ్బా, ఇవాళ కొండగట్టు అంజన్న దయ వల్ల ఇక గిరాకీ ఉన్నట్టే కానీ.
ఒక మూడు సోడాలు కొట్టే.
మూడా?
మూడు సోడాలు కొట్టు.
ఏ కొడతానా, మీకు కొట్టకపోతే వాళ్ళకి కొడతానే. మంచిదే, మంచిదే నిమ్మకాయ.
కడక్ కడక్ రావాలా బాబు?
ఏ కడకే.
తాగిందా తాగినా మొత్తం తిన్నా తాగాల.
ఎట్లుంది తమ్మి? సూపరా? మీరు ఈ భోజనాలకు వచ్చిర్రా? మటన్ చికెన్ మంచిగా అరుగుతుంది, మళ్ళీ ట్రిప్ వేయచ్చు.
హలో, ఇక ఫోన్ వచ్చింది. హలో, ఇది ఫోన్ మాట్లాడతాను.
అన్న, నీకు ఈ బంకులకు పోయేస్తానే?
అరే, అందరు పోతుర్రు. ఉన్నాడుగా, మనిషి ఉన్నాడు కానీ.
ఆవిడ అటు పోయిండు, ఇటు పోయిండు. అది ఏం చేసుడు? అది
పైసలు లేవా?
ఉన్నాయి, ఉన్నాయి. పైసలు తెస్తారు, ఎందుకు మా పైసలు ఆగు. మావులు వస్తారు, మావులు వస్తారు, ఇట్లా
ఏం లేదు కానీ అంత దొంగ మళ్ళీ కానీ ఇట్లా.
అట్లా అట్లా ఆగు. అరే, అవి అవులగాలు అది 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 పరిస్థితి అవసరం లేదు. చెప్పకుండా అయిపో.
మన ఊరు వీడియోస్ నేను కొత్తగా యూట్యూబ్ పెట్టుకున్నా. మరి ఛానల్ మన ఊరు వీడియోస్. నా పేరు మల్లేశం మంద. మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గంట కొట్టుడు మరవకుర్రి.
Like, share, subscribe.
Last మాత్రం గంట పక్క కూడా కొట్టగలరు.